తెలుగుదేశం పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఘనంగా చాటండి. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ నకరికల్లు మండలం చేజర్ల గ్రామం నందు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ 100 రూపాయలతో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోండి అని అన్నారు. అదేవిధంగా సభ్యత్వం పొందిన ప్రతి సభ్యుడికి 5 లక్షల వరకు ప్రమాద బీమా, కుటుంబ సభ్యులకు విద్య, ఉద్యోగ, వైద్య సహాయం అందుతుందని తెలిపారు. దేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయని విధంగా కార్యకర్తల సంక్షేమం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన ఘన చరిత్ర మన తెలుగుదేశం పార్టీదని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోండి, టీడీపీ కార్యకర్తను అని ఘనంగా చాటండి అని పేర్కొన్నారు. 1,00,000 రూపాయలు చెల్లించి తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం కూడా పొందాలని నాయకులను కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న జిల్లా, నియోజకవర్గ, పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.